ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులపై పోలీసులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారని Bhim army vice president Boinpally Chandraiah అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం దుర్వినియోగం కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇట్టి కేసుల బాధితులు ప్రభుత్వం తరపున అందాల్సిన పారితోషికం అందడం లేదన్నారు. పోలీసు అధికారులు కేసు రాజీ పడేలా చర్యలు తీసుకుంటున్నారే తప్ప న్యాయం చేయడం లేదని ఆరోపించారు. సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ కేసులను పోలీసు ఉన్నతాధికారులు నీరు గారుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. రూరల్ ఏసీపీతో పాటు సీసీలను బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బోయిన్పల్లి చంద్రయ్యతో పాటు భీమ్ ఆర్మీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ కేసులు అమలు అవ్వడం లేదు. కాబట్టి దీని మీద సంబంధించినటువంటి అధికారులు జిల్లా కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇట్టి యొక్క ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం దుర్వినియోగం కాకుండా పోలీసు శాఖకు ఆదేశాలు జారీ చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. ఇట్టి కేసును ఓన్లీ ఏసీపీ అన్నటువంటి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఉన్నారో ఆయా పరిధి లోపల కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వీళ్ళు సరైనటువంటి కేసులు పెట్టడం లేదు, సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ కూడా పెట్టడం లేదు. కేవలం ఏసీపీ ఆఫీస్ వాళ్ళే దీన్ని ఈ కేసులన్నీ నీరు గారిపోతున్నాయి. చాలా మటుకు ఫాల్స్ చేస్తూ ఉన్నాడు. ఏసీపీ పరిధిలో ఏసీపీ ఎంక్వైరీ ఏదైతే ఉన్నదో మూడు సంవత్సరాల తర్వాత కంపల్సరీ ట్రాన్స్ఫర్ చేయాలి. వారి కింద చేసేటువంటి సీసీలను కూడా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. మా రూరల్ ఏసీపీ కమలాకర్ రావు గారు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణమే ఆ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ బాధితులకు మన పారితో పారితోషికం కూడా అందడం లేదు కనుక దాన్ని కూడా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అవసరం అనుకుంటే సిపి గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. సుభాష్ నగర్లో జస్ట్ ఒక కూతవేటు దూరంలో సుభాష్ నగర్లో కూడా ఆ పక్క పక్కకు ఉన్నటువంటి విధానం లోపల వాళ్ళు కొట్లాడుకుంటే ఆయన దళితుంది చెయ్యి ఇరిగిపోయింది. చెయ్యి ఇరిగినా కూడా అది ఫాల్స్ కేసు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఆర్థిక స్తోమత లేక కోర్టు రెఫర్ కేసు ఏడ వేయడానికి అవకాశం ఉన్నది, బట్ వాళ్ళ దగ్గర ఆర్థిక పరిస్థితి బాగాలేక వాళ్ళు కోర్టు రెఫర్ కేసుకు వెళ్ళడం లేదు. ఇది కరెక్ట్ ఏసీబీ వాళ్ళు కరెక్ట్ ఆ పరిధి లోపల ఎంక్వైరీ చేసినట్టయితే మాకు తగు న్యాయం జరుగుతుండే. న్యాయం జరుగుతలేదు. ఒక్క వ్యక్తి కాదు, రెండు ఇద్దరు వ్యక్తులు కాదు. అదే రకంగా చూస్తూ ఉంటే మన తెలుగుంటపల్లెల స్వయాన నా కేసే అది. ఏసీబీ వారు ఎంక్వైరీ చేసారు, ఆ పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు, నేను కోర్టు రెఫర్ కేసు వేసిన. నేను స్వయంగా నా కేసు అది, ఎస్సీ ఎస్టీ కేసు. అదే రకంగా చూస్తే నిన్న కాక మొన్న బొమ్మకల్లా కూడా అదే పరిధిలో అయిపోయింది. ఇదంతా కా ఏసీబీ వాళ్ళు కాలయాపన చేయడం వల్ల, ఎంక్వైరీ అనేటువంటి ఒక పేరు మీద దీన్ని కాలయాపన చేయడం వల్ల వాళ్ళు యాంటిసిపేట్ బిల్ తీసుకుంటూ డబ్బు ఉన్నటువంటి వాళ్ళు కొందరేమో డబ్బులు ఇచ్చి వాళ్ళు కేసును మాఫ్ చేయించుకుంటారు.